తెలుగుదేశం పార్టీని నిలబెట్టేది, తెలుగుదేశం పార్టీకి అండగా ఉండేది, తెలుగుదేశం పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకొచ్చేది ఏదైనా ఉంది అంటే ఏకైక పథకం పింఛనే. ఇదైతే మాత్రం డ్యామ్ షూర్గా బల్ల గుద్దు మరీ చెప్పచ్చు. ఇప్పుడు అదే జనాలు కూడా అదే చెప్తున్నారట. ఆయన ఉండగానే ఏకంగా 1000 రూపాయలు చేయడం, 2000 చేయడం, 4000 చేయడం, ఓకే మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశారు. 225 రూపాయలుగా ఉండే పింఛన్ ఈరోజు 4000 రూపాయలు తీసుకుంటున్నారు అంటే అది ఖచ్చితంగా ఆ ముద్ర, ఆ బ్రాండ్, అది ఆ క్రెడిట్ తెలుగుదేశం పార్టీకే చెందుతుంది అనేది. సామాజిక పెన్షన్లు అనేవి బాబు కొత్తగా ఇస్తున్నవి కాకపోవచ్చు, కానీ ఆ మొత్తాలను పెంచి మారిన కాలానికి ఆర్థికంగా వృద్ధులు నిలదొక్కునేలా ఎప్పటికప్పుడు సమానంగా పెంచి ఇస్తున్న ఘనత మాత్రం బాబుదే అంటున్నారు. దేశంలో ఎక్కడా 4000 రూపాయల పెన్షన్ అయితే లేదు, ముమ్మాటికి ఇది వాస్తవం. అది ఖచ్చితంగా మాత్రం Chandrababu గారి క్రెడిట్లోకే వెళ్తుంది. అంతేకాదు 65 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నారు Chandrababu నాయుడు గారు. అంటే ఇక్కడ ఏపీలో ఉన్న జనాభాలో ప్రతి ఏడుగురిలో ఒకళ్ళకి సామాజిక పింఛన్లు ఇవ్వాలి అనేది ఇస్తున్నారు. ప్రతి నెల 1వ తేదీన టంచనగా భావిస్తున్నారు. చాలామంది పండుటాకుల జీవితాలని గౌరవంగా, గర్వంగా వాళ్ళు తలెత్తుకుని జీవించేలా చేసిన ఖ్యాతి Chandrababu నాయుడు గారికే దక్కుతోంది అనేది. అలాగే సామాజిక పెన్షన్లలో కిడ్నీ రోగులకు 15,000 దాకా ఇస్తున్నారు, దివ్యాంగులకు 6,000 రూపాయలు ఇస్తున్నారు. అలాగే పెన్షన్లు అందుకుంటున్న వారంతా మొత్తం కూటమి పాలన పట్ల పూర్తి సంతృప్తిగా ఉన్నారు అనేది. బాబు తమకు పెన్షన్ ఎప్పుడు పెంచుతున్నారు అనే కాకుండా టంచనగా వేళకి ఇస్తున్నారు అని కృతజ్ఞతాభావం కూడా ప్రజల్లో చాలా మందికి ఉందట. అర్హులందరికీ కూడా ఈ పెన్షన్లు అయితే అందిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రేపొద్దున్న ఎప్పుడు ఇంకా మేబీ భవిష్యత్తులో దీన్ని పెంచే అవకాశం కూడా ఉంది అనేది. త్వరలో Chandrababu నాయుడు గారిని ఒకవేళ మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలన్నా, టీడీపీని నిలబెట్టాలన్నా ఏకైక పథకం ఇదే అనేది ఇప్పుడు ప్రధానమైన చర్చ.